Hi అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome to Santhi's vlogs. ఈరోజు మన వీడియోలో బియ్యపిండితో మంచి స్నాక్స్ రెసిపీని చూపించబోతున్నాను. ఇంట్లో బియ్యపిండి ఉంటే చాలండి, సాయంత్రానికి పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానైనా సాయంత్రం పూట స్నాక్స్ అయినా ఈజీగా చేసేసుకోవచ్చు అండి. చాలా రుచిగా ఉంటాయి. ఈ బియ్యపిండితో ఈ చిన్న చిన్న స్నాక్స్ని పిల్లలు కూడా ఇష్టంగా తినేసేస్తారు. ఇంట్లోనే బియ్యపిండితో ఇలా స్నాక్స్ చేసి పెట్టామంటే రెండు మూడు వారాల దాకా నిల్వ ఉంటాయి. చాలా టేస్టీగా ఉంటాయి, కరకరలాడుతూ క్రిస్పీగా చాలా రుచిగా ఉంటాయండి. బియ్యపిండితో ఇలా సింపుల్గా స్నాక్స్ చేసి పెట్టారంటే ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తినేసేస్తారు. మరి ఇంకెందుకన్నా ఆలస్యం, బియ్యపిండితో చేసుకునే ఈ సింపుల్ స్నాక్స్ రెసిపీని ఎలా చేయాలో చూద్దామా. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బియ్యపిండితో చేసే స్నాక్స్ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఒక కప్పు నీళ్ళని పోసుకోవాలి. నీళ్లు పోసేసుకున్నాక ఇప్పుడు ఈ నీళ్ళని బాగా మరగనివ్వాలి. నీళ్ళు ఈ విధంగా బాగా మరుగుతూ ఉన్నప్పుడే ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలండి. అలానే ఇందులోనే ఒక స్పూన్ నెయ్యి కూడా వేసేసుకొని ఇప్పుడు నెయ్యి అంతా కరిగేంత వరకు ఈ విధంగా కలుపుకోవాలి. నెయ్యి వేసేసుకున్నాక ఇప్పుడు ఈ నీళ్ళని మళ్ళీ మరొకసారి బాగా మరగనివ్వాలి. ఇలా మరుగుతూ ఉన్నప్పుడే ఇందాక మనం ఏ కప్పుతోనైతే నీళ్ళను కొలుచుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బియ్యపిండిని తీసుకుని ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ ఎక్కడ అనేది ఉండలు లేకుండా ఈ విధంగా గరిటతో మ్యాష్ చేస్తూ కలుపుకోవాలి. మనకు వేసుకునేటప్పుడే కొంచెం ఉండలు ఉండలుగా అనిపిస్తుందండి, ఏం పర్వాలేదు. ఇలా గరిటతో మ్యాష్ చేస్తూ కలుపుకుంటే అంతా బాగా కలిసిపోతుంది. ఇలా కొద్ది కొద్దిగా బియ్యపిండిని మొత్తం వేసేసుకొని ఈ బియ్యపిండి అంతా ఈ వాటర్లో బాగా మిక్స్ అయ్యేలాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టేసేసుకుంటే అడుగంటిపోతుంది. ఈ నీళ్ళల్లో పిండి అంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకున్నాక మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి, అస్సలు హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. ఇలా లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఇప్పుడు దీని మీద మళ్ళీ మూత పెట్టేసేసుకొని ఒక నిమిషం పాటు ఉడకనివ్వాలి. ఆల్రెడీ మనం నీళ్ళని తెల్లించి వేసుకుంటున్నాం కాబట్టి తొందరగా కుక్ అయిపోతుందండి. ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని ఒక వెడల్పాటి ప్లేట్లోకి ఉడికించుకుంటున్న బియ్యపిండిని మొత్తం వేసేసుకోవాలి. ఇలా వెడల్పాటి ప్లేట్లో వేసేసుకుంటే మనకి కలుపుకోవటానికి వీలుగా ఉంటుంది. ఉడికించుకున్న పిండంతా ప్లేట్లోకి వేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ జీలకర్ర, అలానే ఒక స్పూన్ నువ్వులు, అలానే ఒక స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, రుచికి సరిపడినంత ఉప్పు వేసేసుకోవాలి. అలానే ఇందులోనే మంచి కలర్ కోసం half teaspoon Kashmiri red chilli powder వేసేసుకొని ఒక స్పూన్ నెయ్యి కూడా వేసేసుకొని ఇప్పుడు ఈ పిండిలో ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా చేతితో మ్యాష్ చేస్తూ కలుపుకోవాలి. పిండి అనేది ఎక్కడ ఉండలేకుండా ఇక్కడ నేను చూపించే విధంగా ఇలా చేతితో రబ్ చేస్తూ కలుపుకోవాలండి. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలా కలిపేసేసుకుంటే మనకి ఈ విధంగా చపాతీ పిండి ముద్దలాగా బాగా కలిపేసేసుకోవాలి. పిండి అంతా ఇలా కలిపేసేసుకొని ఇప్పుడు మనకు కావాల్సిన సైజులో చిన్న చిన్న పిండి ముద్దల్ని తీసేసుకొని మనం లైట్గా రౌండ్గా బాల్లా చేసేసుకున్నాక ఇప్పుడు చేతికి నెయ్యి రాసేసుకొని ఇలా అరచేతిలో పెట్టేసుకొని లైట్గా ప్రెస్ చేసామంటే చిన్న చిన్న అప్పచ్చులా రెడీ అయిపోతాయండి.
మరి గట్టిగా ప్రెస్ చేయకుండా ఇలా లైట్గా ప్రెస్ చేసేసుకొని ప్లేట్లోకి వేసేసుకోవటమే. చూడండి, ఈ విధంగా చిన్న సైజుగా చేసుకోవాలి. ఇలా చేసేసుకున్నాక మళ్ళీ మరొక బౌల్ని తీసేసుకొని చేతికి నెయ్యి రాసుకొని ఇలా లైట్గా ప్రెస్ చేసామంటే కొంచెం పలుచగాను ఉండాలి, ఎక్కువ మందంగా లేకుండా ఇలా అరచేతితో ప్రెస్ చేస్తే మనకి ఈ చిన్న చిన్న అప్పచ్చులు రెడీ అయిపోతాయి. ఇలా మనకు కావాల్సినన్ని రెడీ చేసేసుకున్నాక వీటిని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఒకసారి అన్నీ రెడీ చేసుకొని వేసుకుంటే ఇవి వేసుకునేలోపు అవి ఎండిపోతాయి కాబట్టి ఇలా మనకు కావాల్సిన రెడీ చేసుకున్నాక ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ రెండోసారి ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఆయిల్కి సరిపడా రెడీ చేసేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా స్టవ్ మీద ఆయిల్ పెట్టేసేసుకున్నాక ఇలా కొద్దిగా పిండి వేసేస్తే ఆయిల్ అనేది బాగా కాగితే పైకి తేలినట్టు. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఇలా మనం రెడీ చేసుకున్న అప్పచ్చుల్ని ఆయిల్కి సరిపడినన్ని వేసుకోవాలి. ఆయిల్కి సరిపడినన్ని వేసేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసేసుకొని కొద్దిగా కాగిన తర్వాత చూడండి వాటంతట అవి పైకి తేలుతాయి. ఇలా చక్కగా పొంగి పైకి వస్తాయి. అప్పుడు వీటిని రెండో వైపుకి తిప్పేసేసుకోవాలండి. చూడండి, చక్కగా పూరీలా పొంగినాయి కదా. ఇలా రెండో వైపు తిప్పేసేసుకొని రెండు వైపులా ఎర్రగా వేగనివ్వాలి. ఇలా రెండు వైపులా ఎర్రగా వేగిన తర్వాత ఎక్సెస్ ఆయిల్ అంతా తీసేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇవి ఆయిల్ అనేది అస్సలు ఎక్కువ పీలవదండి, చాలా బాగా వస్తాయి. ఇలానే ఎక్సెస్ ఆయిల్ అంతా తీసేసుకొని వీటన్నిటిని ఒక ప్లేట్లోకి వేసేసుకున్నాక మిగతా పిండిని కూడా ఇలానే రెండోసారి వేసేసుకోవటమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన బియ్య పిండితో రెడీ చేసేసుకుని ఈవినింగ్ స్నాక్స్ రెసిపీ రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి, కరకరలాడుతూ క్రిస్పీగా ఎన్ని తిన్నా అస్సలు బోరు కొట్టదు. ఒకటికి నాలుగు తినేసేస్తారు. సాయంత్రం పూట స్నాక్స్లా తినేసేయచ్చు, పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ లాగా పెట్టేసేయచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ రూపంలో తెలియచేయటం మర్చిపోకండి. బియ్య పిండితో చాలా ఈజీగా చేసేసుకునే స్నాక్స్ రెసిపీ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కిందన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.